క్వారీ వ్యాపారం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన క్వారీని ఐదారు నెలలు మీరు మూయించారు. యాక్చువల్గా ఈ ఐదారు నెలల్లో కూడా ఆయన కోర్టుకెళ్ళి డైరెక్షన్ తెచ్చుకొని G S T, cess, debt rental, way bill అన్నీ సక్రమంగా పెట్టుకుని వ్యాపారం చేశాడు. అన్నీ సక్రమంగా ఉంటే కూడా మీరు వ్యాపారం నిలిపేస్తారా? మీరు దౌర్జన్యం చేస్తారా? అందరూ చేసినట్టు ఆయన భయపడలేదు కాబట్టి కోర్టు ద్వారా తన వ్యాపారం సాగించినాడు. దీనికి రామ్ పీలేరు రామచంద్రకి ఎలాంటి సంబంధం లేదు. సంబంధం ఉంటే మీకు యాభై వేల కోట్లు ఎందుకు పెనాల్టీ వేస్తాడు? ఆయనతో ప్రజలతో నాని సత్సంబంధాలు కలిగి ఉన్నాడు కాబట్టి ప్రతి కార్యకర్తని, ప్రతి వచ్చిన వాడిని, చిన్నైనా పెద్ద అయినా కూడా అందరినీ పలకరిస్తాడు కాబట్టి ఈరోజు ఆయన విజయం సుగమమైంది. ఖచ్చితంగా ఆయన గెలవడానికి ఆయన పిఆర్ అప్రోచే కారణం. పోతే మీ దగ్గరకు వస్తే జనాన్ని తరిమే విధంగా ఉంటారు. మీరు ఎప్పుడైనా సరే మీరు ప్రజలకు గౌరవం ఇచ్చిందిలే, ప్రజల్ని గౌరవంగా చూసుకునిందిలే, మోనార్క్ లాగా బిహేవ్ చేసి మొత్తం అంతా కూడా దౌర్జన్యం దమనకాండతో జరిపారు కదా తప్పితే మీరు ఎప్పుడు కూడా ప్రజలను గౌరవించలే, ప్రజల కోసం ఎలాంటి పాటుపడలే. మీ సొంతానికి మీ సొంతంగా డబ్బులు సంపాదించుకోవడానికి ఇబ్బంది పడినారు తప్పితే మీరు ఎంతసేపు అయినా పోతే ప్రజలు ఇప్పుడు దాకా నీ దొంగదండాలకు ఏమారినారు భాస్కర్ రెడ్డి గారు. ఇక చంద్రగిరి ప్రజలైతే నీ దొంగదండాలకి ఏమారు, ప్రజలు కూడా తెలుసుకున్నారు నువ్వేంది, నీ చరిత్ర ఏందో కనుక్కున్నారు. నువ్వు ఇప్పుడు ఒంగోలుకి వెళ్ళినావు, ఒంగోలుకి వెళ్ళినా కూడా నీకు డబ్బు నష్టం తప్పితే ఇంకోటి కాదు. నువ్వు ఎప్పటికీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీద గెలిచేది లేదు. అలాగే చంద్రగిరిలో కూడా ఇక మీద నువ్వు కానీ నీ కొడుకు కానీ నీ వారసులు కానీ ఎవరు గెలిచేది లేదు. ఇకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి. అవి పెరుగుతూ ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లోనే నీ కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ, నీకు ఒక కాన్స్టిట్యున్సీ, నీ చిన్న కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ, ఇంకా మీ బంధువులు అంటే మీకే కాన్స్టిట్యున్సీలు అన్నీ పెట్టుకొని మీరే అందరూ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండండి. ఇక వేరే కార్యకర్తలకి వేరే కులాల వాళ్ళకి ఎవరికి కూడా మీరు అవకాశాలు ఇవ్వద్దు. మీ పార్టీ ఇప్పటిదాకా ఒక కులంతోనే ఏడుస్తూ ఉంది, ఇతరులకు మర్యాద ఇచ్చే పరిస్థితిలో మీరు లేరు. బీసీలని ఎవరిని కూడా గౌరవించలే మీరు. బీసీ నాయకులు అసలు మీరంటేనే ఎలాంటి గౌరవం లేదు, మీరంటే వాళ్ళకు కూడా మీ మీద ఎలాంటి గౌరవం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మీ జీవితం అయ్యే వరకు మీరు చంద్రగిరిలో గెలిచే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఓడిపోతారు. కాబట్టి డబ్బు ఎలాగో సంపాదించుకున్న భాస్కర్ రెడ్డి, డబ్బు దండిగా సంపాదించుకున్నావు కాబట్టి బెంగళూరు లాంటి నగరానికి వెళ్ళిపోయి ఆల్రెడీ నువ్వు వ్యాపారం చేయడానికి వెళ్ళిపోయినావు. పోయి ఖచ్చితంగా అక్కడే వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకుని పద్ధతిగా ఉండు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఏమార్చొద్దు. అదేవిధంగా రాజకీయ కార్యకర్తలు ఏ పార్టీ సంబంధించిన వాళ్ళని ఏమార్చొద్దు, రాజకీయంగా ఇబ్బంది పెట్టొద్దు. నిన్ను ఇబ్బంది పెట్టే రోజులు వచ్చాయి భగవంతుడు. నీ కుమారుడు నాని గారి మీద హత్యా ప్రయత్నం చేసినాడు కాబట్టి త్రీ not seven case పెట్టారు. దీంట్లో తప్పేముంది? మీలాగా రాత్రికి రాత్రి కేసులు ఫ్రేమ్ చేసి వచ్చి కొడుకుని కూతుర్ని మీ మిమ్మల్ని అరెస్ట్ చేసామా? ఇక్కడ తెలుగుదేశం పార్టీ పద్ధతిగా ప్రవేశ పద్ధతిగా నడుచుకుంటా ఉంది. నువ్వు ఎన్ని అక్రమాలు చేసావో నీ మీద ఈరోజు సిబిసిఐడి కేసులు పెట్టారు. నువ్వు నిజాయితీ పరుడివైతే, నువ్వు నిజంగా దుర్వినియోగం చేయకపోతే తుడా నిధులను కానీ అలాగే నీ అధికారాన్ని కానీ నువ్వు దుర్వినియోగం చేయకుండా ఉంటే ఖచ్చితంగా మీరందరూ ఖచ్చితంగా నువ్వు ఎదుర్కో, సిబిసిఐడి ఎంక్వైరీని ఎదుర్కో. నువ్వు ఐదు వందల కోట్ల దాకా తుడా నిధుల్ని దుర్వినియోగం చేసి.